పత్తు నుంచి
తల్లి ఆదిశేషమ్మ.
మూడు ఎంత సకల తల్లి ఆదిశేషమ్మ
మూడు గుడ్లు పట్టుకున్న మహాతల్లి నాయన కాలు జారిన గుడ్డ కింద పడ్డాదా,
అడుగు పడిపోతుందండి. ఆ
కాలు జారిన గుడ్డు కింద పడ్డాదే,
ఆ కాలు జారిన గుడ్డు కింద పడ్డాదా, ఆ కింద పడ్డా గుడ్డు బద్దలాసిందా, ఆ బద్దలాసిన గుడ్డు ఏమవ్వేనమ్మా?
కాలు జారిన గుడ్డు కింద పడ్డాదా, కింద పడ్డా గుడ్డు బద్దలాసిందా, బద్దలాసిన గుడ్డు ఏమయ్యనమ్మా?
నాయన మూడు గుడ్ల మీద మహాతల్లి అణిగిపోతుంటే కాళ్ళు జారిపోయిన గుడ్డమ్మ
ఆ ఆ
గంగలో పడిపోయిందండి, బద్దలాసిపోయిందండి.
గంగలో పడ్డా గుడ్డు బద్దలాసిన పేరులు అయ్యో కిందన్న ఈ పేరు భూమండలామయ్యి,
ఏమవుతున్నాయండి?
అవును
అదిగో పై పేడి పోయింది ఆకాశమయ్యి.
కింద నా పేరు భూమండలమయ్యో, పై పేరు పోయింది ఆకాశమయ్యో.
కిందన్న పేడు పైకి వెళ్ళిన పేడు ఆకాశము కింద పారిపోయిందటండి.
భూమండలం అయ్యిందండి, ఆకాశం అయ్యిందండి. అవునండి.
రాలిన రవ్వలు ఏమవ్వేనమ్మా,
రాలినారవ్వలు ఏమయ్యనమ్మా,
రాలిన రవ్వలు ఏమవ్వేనమ్మా,
రాలినారవ్వలు ఏమయ్యనమ్మా,
రాలిన రవ్వలు ఏమవ్వేనమ్మా, ఆకాశమందు చుక్కలయ్యాయా.
రాలినారవ్వలు ఏమయ్యనమ్మా, ఆకాశమందు చుక్కలయ్యాయి.
ఆయన రాలిపోని రవ్వలన్నీ కూడా ఆకాశానికి చుక్కల కింద ఏర్పడ్డాయటండి.
ఆ
అవునండి.
అందులో ఉన్న సందమామటండి సూర్యుడు చంద్రుడై అలా ఉదయించారు గోవిందా.
ఆ ఆ
ఇంకా ఎన్ని గుడ్లున్నాయి బాబు?
ఇంకా రెండు గుడ్లు ఉన్నాయండి.
మహాతల్లమ్మ అమ్మ రెండో గుడ్డుల మీద
ఆ
అవును
ఆవిడ ఎంత సక్కన తల్లి అది చేతమ్మ.
రెండో గుడ్డల మీద ఎంత చక్కర తల్లి ఆదిశేషమ్మ.
రెండు గుడ్లు పట్టుకున్న మహాతల్లి అణిగిపోతుంటే కాలు జారిన గుడ్డు కింద పడ్డాదా,
ఆ కాలు జారిన గుడ్డు కింద పడ్డాదా,
ఆ కింద పడ్డా గుడ్డు బద్దలాసిందా,
కింద పడ్డా గుడ్డు బద్దలాసిందా,
కాలు జారిన గుడ్డు కింద పడ్డాదా, కింద పడ్డా గుడ్డు బద్దలాసిందా.
కాలు జారిన గుడ్డు కింద పడ్డాదా, కింద పడ్డా గుడ్డు బద్దలాసిందా.
హలో ఆయన కాలు జారిపోయిన గుడ్డటండి
ఆ
గంగలో పడిపోయిందండి.
బళ్ళున బద్దలాసిపోయిందటండి.
ఆ ఆ
అందులోంచమ్మ అగ్ని పుట్టింది, వాయువు పుట్టింది, చెట్టులు శ్యామలు పర్వతాల కింద మారిపోయి
ఆ ఆ ఆ ఆ
మారిపోయి
గంగయ్య పాకుతుంది గోవిందా. ఆయన మీ సభా పూజలు ఆశ్చర్యంగా అడగచ్చమ్మా.
ఆ
ఏమనండి?
ముందుగా గంగమ్మ తల్లి పుట్టిందన్నారు, ఇప్పుడు గంగయ్య పాకుతుంది అనుకోవచ్చు.
అవును, అవునమ్మా, మీరే ఉందండి, మీరే ఉందండి.
మన భూదేవి తల్లి కింద మన భూదేవి తల్లి పైన మన భూదేవి తల్లి ఎట్లా చూస్తున్నా కోడిగుడ్డ ఆకారం అలా ఉండిపోయిందటండి.
అవునండి.
నాయన మహాతల్లటండి ఉత్తరార్థంగా రెండు గుడ్లు బద్దలాసిపోయి అలాగని మహాతల్లి ఏం చేస్తుందా?
ఆ ఆ అవును. ఏం చేస్తుందండి?
అమ్మ ఒంటో గుడ్డు మీద నాయనా చిత్తను పోతున్నది నాయనా. భలే భలే ఆ తల్లి వేడును గుడ్డు ఓయమ్మ బద్దల హాసిందమ్మ ఓయమ్మ. ఆ ఓ బద్దల హాసిన గుడ్డు ఓయమ్మ ఏమయ్యి నాదమ్మ ఓయమ్మ. నాయన మూడో గుడ్డు తట్టుకోలేక తల్లి వేడిన గుడ్డు బద్దలాసిపోతే అందులో ముగ్గురు అబ్బాయిలు పుట్టారు గోవిందా.
ఆ
ఇద్దరు కావాలి పిల్లలు. అమ్మ వెనకాల ఉన్న వాళ్ళు కొద్దిగా ఎదురుకొచ్చేయండి తల్లి, పోగురు నిండుగా అంతది.
ముందుకు వచ్చేయండి అమ్మా,
అందరూ భజన కళాకారులలో
ముందుకు వచ్చేయండి తల్లి.
నాయన ఈ ముగ్గురిని కూడా మహాతల్లి కండి అంతా వింత పన్నెండు వేల బాలాకుమారులు చేస్తుంది.
ఆ ఆ
ఈ మహాతల్లి ఈ ముగ్గురిని చూసి ఏమి చేస్తుందయ్యా నాయన?
అవునండి. ఆ ఆ ఏం చేస్తుందండి? ఆ
నిమ్మ చెట్టుల కాడ నాయన నీడలే కాసిందా నాయన.
నిమ్మ చెట్టుల కాడ నాయన నీడని కాసిందో నాయన.
పాలు తాగిన బాల పాకుతున్నారా, తిన్న తిన్న బాల ఎదుగుతున్నారా,
ఏ ఎన్న తిన్నా బాల ఎదుగుతున్నారా, ఎన్న తిన్నా బాల ఎదుగుతున్నారా,
ఉగ్గు తాగిన బాల నాయన ఊసులు ఆడారు నాయన.
బొగ్గు తాగిన బాల నాయన ఊపిరి రాలేదు నాయన.
పాలు తాగిన బాల పాకుతున్నారా, ఎలాగా ఉన్నారు త్రిమూర్తులమ్మ.
ఎలాగనున్నారు త్రిమూర్తులమ్మ, ఎలాగనున్నారు త్రిమూర్తులమ్మ,
ఆ అంతటికి ఇంతటికి రా నాయన ఎదుగుతానున్నారు రా నాయన.
అందరికీ తడిగిరా నాయన ఎదుగుతానున్నారు నాయన.
ఆ అంతటికి ఇంతటికి ఎదుగుతున్నారా, ఎలాగా ఉన్నారు త్రిమూర్తులమ్మ.
ఎలాగనున్నారు త్రిమూర్తులమ్మ, ఎలాగనున్నారు త్రిమూర్తులమ్మ.
ఓ
ఆగమ్మోయ్, అయ్యమ్మోయ్, ఆగమ్మా.
శాంతి శాంతి. అమ్మ బాబు, అమ్మ శాంతమ్మ,
అయ్య బాబోయ్,
ఎల్లో కల్పించమ్మ కుర్రోళ్ళు.
అదేంటమ్మా?
నాయన మహాతల్లి ఎంత వింత పన్నెండు వేల బాలాకుమారులు చేస్తుంది.
ఆ అవునండి.
చేసిన తల్లి ముగ్గురికి పేర్లు పెడుతుంది, ముగ్గురికి రాజ్యాలు పంచి పెడుతుంది.
ఆ ఎలాగండి? ఎలాగా?
ముందుగా పెద్దవాడిని కేకేస్తుంది, ఒరే బాబు, ఈ భూలోకములో నిన్ను బ్రహ్మదేవుడు అంటారు.
ఆ ఓయ్ ఆ ఆ
నిన్నేమంటారా బాబు?
బొమ్మ దేవుడు.
ఓయ్ బొమ్మదేవుడా బాబు, అమ్మదేవుడు నాన్నదేవుడు కాదా, బ్రహ్మదేవుడు అని పేరు పెట్టి బ్రహ్మలోకం రాయిచ్చారు గోవిందా.
ఆ
నాయన రెండో వాడిని కేకేస్తుంది, ఈ భూలోకములో నిన్ను మహావిష్ణువు నాయన నిన్ను మహావిష్ణువు అంటారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఏమంటారా బాబు నిన్ను?
ఓయ్ మహానుభావా.
ఏడుపు.
ఏట్రా ఏట్రా మహావిష్ణు నాయన విష్ణుమూర్తి అని పేరు పెట్టి
ఆ ఆ
ఆ గోవిందా.
వైకుంఠపట్నంలో ఇచ్చింది గోవిందా. మూడో వానికి ఎక్కిస్తుంది ఈ భూ రా ప్యాంట్ పైకి లాగా నాయన.
అవును. ఆ ఆ
మూడో వానికి ఎక్కిస్తుంది ఈ భూలోకములో నిన్ను గౌరీ శంకరుడు
ఆ ఆ ఆహా.
ఏమంటారు? ఆ పోలో శంకరుడు కొత్త పేరు నాయన.
ఆ అవును. ఆ
అలాగని కైలాసపట్నం రాయించింది గోవిందా.
గోవిందా.
నాయన ముగ్గురికి రాజ్యాలు పంచిపెట్టిన తల్లి ఏమి చేస్తుందయ్యా?
ఆ ఆ ఏమి చేస్తుందండి?
అడవిలో నా తల్లి తిరుగుతున్నదా,
అడవిలో నా తల్లి తిరుగుతున్నారు,
ఆ కొండల్లో నా తల్లి కల తిరుగుతుందా, ఆ తిరగగా తిరగగా ఏమి జరిగిందా, ఆ పురుషుడు తిరుగుతున్నాదా?
అడవిలో నా తల్లి కల తిరుగుతుందా, తిరగగా తిరగగా ఏమి జరిగిందా? పురుషుడు కోసము తిరుగుతున్నాడు.
నాయన మహాతల్లికి ఆకలి పుట్టుకొచ్చింది కండి.
ఆ ఆ
అడవిలో భోంచానికి ఏముంటాయి బాబు?
కొళ్ళు పలావ్ పట్ల ఉంటాయండి.
బాబు పొలం ఎక్కడ దొరుకుద్ది? అడవిలోని పళ్ళ వృక్షాలుంటాయి.
అవునండి,
ఎన్ని పళ్ళు తింటున్నా ఆకలి బాధ తీరటం లేదు.
అవునండి.
అలాగని ఈ ఆకలి బాధ నిన్ను ఎలా తీర్చుకోను, ఎలా ఆపుకోను?
ఆ ఆ
మహాతల్లి దివాదృష్టిలో చూస్తుందటండి.
అవునండి.
చూస్తుంటే కొన్ని కొన్ని కారణాల చేత ఈ కలియుగం పుట్టడానికమ్మా అడవిలో వృక్షం పుట్టింది.
ఆ ఆ ఆ అవునండి.
వృక్షానికి పండు జన్మించింది.
ఆ
పండును చూస్తుంది మహాతల్లి.
ఆ
ఈ పండును భోజనం చేస్తే ఆకలి బాధ తీరుతుందేమో.
ఆ
అలాగని అలా పూజించింది గోవిందా.
గోవిందా.
నాయన పచ్చిదమ్మా.
ఆ
అమాయకుడు.
నాయన మహాతల్లి పండును భోంచేయగానే అప్పుడే పుట్టాయి కామవృక్షాలా,
రాత్రి ఆ అప్పుడే ఉంటాయి కావరస,
ఓ అప్పుడే పెరిగాయి కామవృక్షాలా, ఓ కామము కామము కామమంటుందా, ఆ పురుషుడుగా సమ తిరుగుతున్నదా?
అప్పుడే పెరిగాయి కావరస, కామంటుందా, పురుషుడు కోసము తిరుగుతున్నాడు.
నాయన ఎక్కడ మానవుడు నరసంచారము లేదటండి.
ఆ అవునండి.
మహాతల్లి దివాదృష్టిలో చూస్తుంది.
ఆ ఎవరండి?
ముగ్గురు కాపాడుతున్నారు. బ్రహ్మలోకమున బ్రహ్మదేవుడు
ఆ
Yes sir.
Latest నాయన, వైకుంఠపట్నాన మహావిష్ణువు
ఆ
Good morning sir, good morning.
నాయన, కైలాసపట్నాన శంకరుడు.
ఆ
Good night sir, good night.
Good night నాయన. ముగ్గురు కూడా ఎవరో ఒకరు నా కామం తీరుస్తారు, నన్ను పొందకపోతారా?
ఆ ఆ ఆ
అలాగని మహాతల్లమ్మ నాయన స్వామిని నమ్ముకున్న పరమత్తులు నాయన ఏమిస్తే మన పేరుంటుంది.
ఆ అవును. ఆ ఆ ఆ అవునండి.
అలాగని అర్థముల పదహారులు కానికిచ్చారు. వారిని వారి కుటుంబాన్ని సిరిసిరి నవ్వులతో పాడి పంటలతో ఆయురారోగ్యం ఇచ్చి అష్టైశ్వర్యులు భోగభాగ్యములు సిరి సంపద పాడి పంట ఇచ్చి ఎల్లప్పుడూ కాపాడు రక్షించుగాక.
ఆ ఆ అవును. వాసుదేవా.
ఏ ముగ్గురులో ఎవరొకరు నా కామం తీరుస్తారు, నన్ను పొందకపోతారా?
అవును. ఆ
అలాగని ముందు గంట బ్రహ్మలోకి వెళుతుందట.
ఎలాగండి?
నాయన అయ్యో ఆడేటి పాడేటి ఓ బామా, కొండలే దాటింది సంధామామ.
ఆ ఆహా ఆడేటి పాడేటి ఓ బాబా కొండలే దాటింది సందామామ.
ఆ కొండలే దాటింది ఓయమ్మ, పరమల్లో దాటింది సంధామామ.
కొండలే దాటింది ఓయమ్మ తిరుమల్లు దాటింది సందామామ.
అయ్యయ్యా ఆ శీలంక దాటింది ఓయమ్మ, చిలకమల్లో దాటింది సంధామామ.
ఆ తిరుగే దాటింది ఓయమ్మో తెలకవల్లి దాటింది సందామామ.
బ్రహ్మలోకం వెళ్ళిపోయి బ్రహ్మదేవుణ్ణి చూసి ఏమన్నారయ్యా?
ఆ ఆ ఏమంటుందండి?
ఓరే బాబు ఓరే బాబు బ్రహ్మదేవుడా, నాకైనా కామాల పుట్టుకోచాయి.
అవును బాబు బాబు బ్రహ్మదేవుడు నాకైనా కావాలో పుట్టుకొచ్చాడు.
అయ్యో కామాలు తెచ్చారా బ్రహ్మదేవుడా, నన్ను పొందారా ఓ బ్రహ్మ పొందు గడియారా
అవును కావాలో తెచ్చారా బ్రహ్మదేవుడా పొందారావు బ్రహ్మ పొందు గడియారు.
అనగానే మహాతల్లి మహిన బ్రహ్మదేవుడు చూశాడండి. రెండు సౌలు మూసుకున్నాడు గోవిందా.
అవునండి.
అమ్మో ప్రాక్టీస్గానే ఉన్నాడు కుర్రాడు. నాయన అంటున్నారట, అమ్మా దుప్పమ్మ నా తల్లి జగదమ్మ తల్లి, అటువంటి మాటాల నువ్వాడా రాదు.
అవును తప్పమ్మా నా తల్లి వద్దమ్మా తల్లి అటువంటి మాటలు నువ్వాడారాదు.
అయ్యో కన్నావు నా తల్లి పెంచేవమ్మా తల్లి, తల్లిని పొందినవాడు తనయుడే కాదు.
అవును కన్నావు నా తల్లి పెంచేవమ్మా తల్లి తల్లిని పొందిన వాడు తనయుడే కాదు.
కనీ పెంచిన కన్న తల్లి వెయ్యండి కామము తెచ్చమంటున్నావా తప్పమ్మా, నా వల్ల కాదే అనగానే బ్రహ్మ నువ్వు నా గర్భవాసాన పుట్టలేదు బాబు.
ఆ వద్దమ్మా. ఆ ఓయ్ మరి నేను ఎలా పుట్టానే మమ్మీ?
అమ్మో ఇంగ్లీష్ మీడియం మమ్మీ.
అవునండి.
నాయన నువ్వు ఎలా పుట్టావంటే అయ్యో గుడ్డులో పుట్టేవా, గుడ్డు నా బిడ్డ, గుడ్డు నా బిడ్డయ్యా నువ్వు మనవడవా.
ఆ ఆ అవును గుడ్డు గుడ్డు నా బిడ్డయ్యా నువ్వు మానవడవా.
గుడ్డు లోపల పుట్టా కాబట్టి గుడ్డే నా బిడ్డ అవుతుంది, నువ్వు నాకు మనవడవుతున్నావు.
అవును. ఆ ఆ ఏ
అందుకు కాబట్టి బ్రహ్మ మామకే మన వరకే పొందులే,
మామకేమన్నా మనకి పంచలేదు.
మామకే మన వరకే పొందులేదు,
ఏ మామకేమన్నా మనకి పంచలేదు.
పొందారా బ్రహ్మ పొందు గడియారా
ఏ పొందరా బ్రహ్మ పొత్తు గడియారు
బ్రహ్మదేవుడా.
బ్రహ్మ తీర్చారా బ్రహ్మదేవుడు.
నాయన మూడో నేత్రం తలుసుకుని బ్రహ్మదేవుణ్ణి నాయన నా మాట వింటావు భూలోకంలో దేవుడిగా ఉంటావు అనుకున్నాను, ఉండతక్కనంటే వాడు కాదయ్యా.
ఆ ఆ ఆ ఆ అవును. ఆ
అలాగనే బ్రహ్మదేవుణ్ణి అంత మార్చుకుంది గోవిందా. నాయన రెండో వాడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తుంది.
ఆ ఆ ఎలాగండి?
నాయన రామన్న రాముడు బాణాల కొండలే దాటింది పురమల్లు దాటి.
ఆ రామణ రామణ వనాలు కొండలే దాటింది కొడుకుల్లో దాటి.
నా రామన్న రాముడు బాణాల మూడు లోకాల తిరుగుతున్నదమ్మా.
రామణ రామణ తిరుమల తిరుగుతున్నానమ్మా.
ఆ రామణ రాముడు నాయన వైకుంఠపట్నం వెళ్ళి మహావిష్ణును చూసి ఏమన్నారయ్యా?
ఆ ఆ ఆ ఏమన్నాదండి?
ఒరే నిద్రపోతున్నారు లెగ్గొట్టండిరా
ప్యాంటు జారిపోయిందండి అడిగి.
నాయన అంటున్నాడట, ఒరే బాబు ఒరే బాబు నా విష్ణుమూర్తి, అయ్యో నాకైనా కామాల పుట్టుకోచాయి,
ఆ ఏమని? అవును బాబు బాబు నాకైనా కామాలు పుట్టులు వచ్చాయి.
నా కామాలు తెచ్చారా నల్లా నల్లని వాడా, నన్ను పొందారా ఓ విష్ణు పొందు గడియాలు
అవును కామాలు తెచ్చారా నల్లా నల్లని వాడా పొందారా ఓ ఇస్తూ పులు గడియాలు.
అనగానే మన విష్ణుముత్తమ్మ రెండు సోలు మూసుకున్నాడు గోవిందా అంటున్నాడట.
ఆ ఏమని?
అమ్మా తొప్పమ్మ నా తల్లి తగదమ్మా తల్లి, రామ రామ అటువంటి మాటల వాడారాదు.
అవును ఆహా కృపమాన తల్లి రజమా తల్లి అటువంటి మాటలు నువ్వు.
అయ్యో కన్నావు నా తల్లి పెంచేవమ్మా తల్లి, తల్లిని పొందినవాడు తనయుడే కాదు.
అవును కన్నవో నా తల్లి పెంచేవమ్మ తల్లి తల్లి పొందిన వాడు తలయోడి కాదు.
కన్నీ పెంచిన కన్న తల్లి వేయండి కామము తెచ్చమంటున్నావా?
ఆ వద్దమ్మా.
తప్పమ్మా వద్దమ్మా, నా వల్ల కాదే
ఆ ఏ
అన్నాడటండి.
ఆ ఆ
అనగానే నా మాట వింటావు, భూలోకంలో దేవుడిగా ఉంటావనుకున్నాను, ఉండ తగ్గినంటే వాడు కాదు.
అనుకున్నాను. ఆ ఆ
మూడొక్క నేత్రం తలుసుకుని విష్ణుమూర్తినాథ మార్చింది గోవిందా. నాయన ఇంకా ఎంతమంది ఉన్నారు బాబు?
ఆ ఒక్కడే ఉన్నాడండి.
ఒకే ఒక్కడంటే మహేష్ బాబా
కాదండి, అర్జునండి.
నాయన అన్నగారా తమ్ముడే ఇతను నాయన.
ఆ.